ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఏప్రిల్ 17 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1980 తెలుగు కవి విశ్వనాథ సత్యనారాయణకు జ్ఞానపీఠ అవార్డు అందింది. తెలుగు సాహిత్య దిగ్గజంగా నిలిచిన మహాకవి విశ్వనాథ సత్యనారాయణకు జ్ఞానపీఠ్ పురస్కారం లభించింది. ఇది తెలుగు కవిత్వానికి దక్కిన అద్భుతమైన గౌరవం. 2014 నాసా కెప్లర్ టెలిస్కోప్తో కెప్లర్ 186f అనే భూమితో సమానమైన గ్రహాన్ని కనుగొంది. నాసా కెప్లర్ టెలిస్కోప్ ద్వారా భూమితో సాదృశ్యంగా ఉన్న గ్రహం కెప్లర్ 186f ను గుర్తించింది. మరో భూమి ఉంటుందా అనే మన ఊహలకు అది కొత్త దిశ చూపింది. 1929 డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఇండియన్ ఫిలాసఫీ పుస్తకాన్ని పూర్తి చేశారు. తత్వవేత్త డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ తన ప్రఖ్యాత రచన ఇండియన్ ఫిలాసఫీను పూర్తి చేశారు. భారత తత్వశాస్త్రాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప గ్రంథమిది. 1966 ఐఐటి ఖరగ్పూర్లో తొలి అంతర్జాతీయ విద్యాశాస్త్ర సదస్సు. నాలెడ్జ్కు సరిహద్దులు లేవని నిరూపిస్తూ ఐఐటి ఖరగ్పూర్లో తొలి ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ కాన్ఫరెన్స్. 1927 ఆక్స్ఫర్డ్లో మహిళలకు డిగ్రీలు అందించే నిర్ణయం తీసుకోబడింది. ఆక్స్ఫర్డ్లో మహిళలకు డిగ్రీలు ఇచ్చే నిర్ణయం తీసుకోవడం విద్యారంగంలో కొత్త అధ్యాయం ప్రారంభించింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి, ప్రతిక్షణం సత్యదర్శనం.